హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా జమ్మికుంట కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబుతో కలిసి జమ్మికుంట కాంగ్రెస్ నాయకులు దేశినికోటి దొంత రమేష్, జిల్లెల తిరుపతి రెడ్డి, బొంగోని వీరన్న, మర్రి రామరెడ్డి, పంజాల అజయ్ తదితరులు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. బీజేపీ సీనియర్ నాయకులు మాజీ ఉప ప్రధాని శ్రీ లాల్ కృష్ణ అద్వానీ గారి జన్మదిన వేడుకలను ఈరోజు జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావు, పట్టణ అధ్యక్షుడు కొలకాని రాజు, మాజీ అధ్యక్షుడు జేడి మల్లేష్ గారు మాట్లాడుతూ లాల్ కృష్ణ అద్వానీ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ రూపకర్తల్లో ఒకరని, బీజేపీ ఆవిర్భవించిన తర్వాత జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో దేశవ్యాప్తంగా బీజేపీ 2 పార్లమెంటు స్థానాలు గెలవడం జరిగిందని, ఆనాడు దేశంలోని అనేక రాజకీయ పార్టీలు బీజేపీకి ఈ దేశంలో స్థానం లేదని వ్యంగ్యంగా మాట్లాడినప్పటికీ మొక్కవని ఆత్మవిశ్వాసంతో బీజేపీ పార్టీ బలోపేతం కోసం అటల్ బిహారీ వాజ్పేయి గారితో కలిసి అద్వానీ అనేక కార్యక్రమాలు చేశారని బీజేపీ నాయకులు గుర్తు చేశారు. ముఖ్యంగా రామమందిరం నిర్మాణం కోసం దేశవ్యాప్తంగా లాల్ కృష్ణ అద్వానీ గారు చేపట్టిన రథయాత్ర భారతీయ జనతా పార్టీ దేశంలో ఎదుగుదలకు ఎంతో దోహదపడిందని, దేశ రాజకీయాల్లో ఒక చెరగని ముద్ర వేసుకుందని వారు కొనియాడారు. అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వంలో ఉప ప్రధానిగా, హోంశాఖ మంత్రిగా అద్వానీ కీలక బాధ్యతల్లో పనిచేసి దేశానికి ఎనలేని కీర్తి తెచ్చే విధంగా పనిచేశారని, వాజ్పేయి అద్వానీ గార్ల ముందు చూపుతో పోఖ్రాన్లో విజయవంతంగా అణు పరీక్షలు నిర్వహించి భారతదేశ శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి తెలియజేశారని కొనియాడారు. 1983 బీజేపీ పార్టీ అనే మొక్కను వాజ్పేయి, అద్వానీ గార్ల నాయకత్వంలో నాటితే అది ఈరోజు వృక్షమై దేశానికి మంచి ఫలాలు అందిస్తుందని సంపత్రావు కితాబిచ్చారు. వాజ్పేయి, అద్వానీ గార్ల ఆశయాలకు అనుగుణంగా ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తుందని, రాబోయే రోజుల్లో భారతదేశం ప్రపంచానికి విశ్వగురు కాబోతుందని బీజేపీ నాయకులు జోషన్ చెప్పారు. రాబోయే రోజుల్లో అద్వానీ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు కొలకాని రాజు, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, బీజేపీ పట్టణ మాజీ అధ్యక్షుడు జీడి మల్లేష్, బీజేపీ నాయకులు పల్లపు రవి, కొమ్ము అశోక్, కైలాసకోటి గణేష్, బచ్చు శివకుమార్, ఇటుకల స్వరూప, తుడా రవిచందర్ రెడ్డి, రావుల శ్రీనివాస్, గండికోట సమ్మయ్య, మోడెం రాజు, ఠాగూర్ రాకేష్, గరపల్లి నిరూపారాణి, బూరుగుపల్లి రామ్, శనిగరపు రవి, కొండ్లె నాగేష్, పొనుగంటి రవికుమార్, యాంసాని సమ్మయ్య, వీణవంక శివ, దేవులపల్లి నవీన్, అప్పళ్ళ రవీందర్, ముకుంద సుధాకర్, గట్టు రాకేష్, మైస భాగ్య, ఆకుల పోచయ్య, ఎర్ర వెంకటేష్, మిల్కూరి రాజు, ఆకుల తిరుపతి, బొంతల అమరేందర్, సిరియాల విజయ్, సుర రమేష్, మహమ్మద్ లల్లు, చిలివేరు రాజు తదితరులు పాల్గొన్నారు.
జనతా పార్టీ పురవృద్ధుడు, ఈ దేశ మాజీ ఉప ప్రధాని, మాజీ హోంశాఖ మాత్యులు లాల్ కృష్ణ అద్వానీ గారి యొక్క జన్మదినాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో మరి కేక్ కట్ చేసి మేము అందరం కూడా సంతోషంగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు ఈ వయసులో కూడా మరి ఒక యువతకు ఆదర్శంగా ఇంకా కూడా ఆయురారోగ్యాలతో వారు ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా వారు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి భగవంతుని మేము కోరుకుంటూ ఉన్నాం. మరి ఏదైతే అద్వానీ గారు ఆనాడు భారతీయ జనతా పార్టీ అనేటువంటి ఒక మొక్కను 1983లో అటల్ బిహారీ వాజ్పేయి గారు అద్వానీ గారి యొక్క నేతృత్వంలో నాటినటువంటి భారతీయ జనతా పార్టీ మొక్క ఈ రోజు ఒక వృక్షమై ఈ దేశానికి బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి ఫలాలు అందించే విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎదగడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి ఎల్కే అద్వానీ గారు 97వ పుట్టినరోజు పురస్కరించుకొని ఈరోజు జమ్మికుంట గాంధీ చౌరస్తాలో జమ్మికుంట భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా అతని పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. అతను ఏదైతే హిందూ సిద్ధాంతాలకి కట్టుబడి అయోధ్యలో రామ జన్మభూమి కట్టాలని చెప్పి ఆ రోజు రథయాత్ర ప్రారంభిస్తే మొత్తం యావత్ భారతదేశంలో కూడా ఆయన రథయాత్ర పేరుతో హిందూ సమాజాన్ని ఏకతాటిపైకి తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి మన ఎల్కే అద్వానీ గారు. అతని పుట్టినరోజు వేడుకలు ఈరోజు నిర్వహించుకోవడం మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ గర్వకారణంగా.